హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం 8వ తరగతి సాంఖ్యశాస్త్రంలోని 16వ పాఠమైనటువంటి జమీందారీ వ్యవస్థ రద్దు అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైతే 6th class 7th class ఈ టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ చూడలేదో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్లో ప్లేలిస్ట్లో అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో వీటి తర్వాత మనం 9th 10th అయిపోయిన తర్వాత ప్రతి లెసన్కు సంబంధించిన వీడియోస్ బిట్స్ రూపంలో అయితే మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుందనమాట. సో ఇకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి తెలిపోదాం. ఇక్కడ మనం ఇది చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి 8వ తరగతి సాంఘిక శాస్త్రంలోని 16వ పాఠం జమీందారీ వ్యవస్థ రద్దు అనే పాఠం గురించి తెలుసుకుంటున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే స్వాతంత్రం వచ్చే నాటికి గ్రామీణ పేదరికం. స్వతంత్రం వచ్చే నాటికి భారతదేశం ఎదుర్కొంటున్న ముఖ్యమైన సవాళ్ళలో కడు పేదరికం ఒకటి. సో ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో ఇది మరీ ఎక్కువ. గ్రామీణ జనాభాలో సగానికంటే ఎక్కువ మంది 55% కంటే 18.6 కోట్ల జనాభా తీవ్ర పేదరికంలో ఉందని అంచనా. సో ఇక్కడ చూసినట్లయితే వాళ్ళకి భూమి వంటి వనరులు ఏవి అందుబాటులో లేవు. కనీసం ఉపాధి పొందడానికి ఉపయోగపడే చదువు లేదు. వాస్తవానికి ఉపాధి అవకాశాలు చాలా తక్కువగా ఉండేవి. చాలామంది చాలా తక్కువ కూలీ దొరికే వ్యవసాయ పని మాత్రమే వాళ్ళకు దొరికేది. సో వ్యవసాయదారులో అధిక శాతానికి ఎటువంటి సొంత భూమి లేదు. వ్యవసాయదారులో అధిక శాతానికి ఎటువంటి సొంత భూమి లేదు. వాళ్ళలో కొంతమంది భూస్వాములకు చెందిన భూమిని కౌలుకు సాగు చేసేవారు. సో భూస్వాముల పొలాల్లో వీళ్ళు కూలీ లేకుండా పని చేయాల్సి వచ్చేది. సో ఇక్కడ చూసినట్లయితే కరువు కాటకాలు, రోగాలు తరచూ సంభవిస్తూ వినాశనాన్ని సృష్టించేవి. ఆకలి ఎప్పుడు వాళ్ళని వెంటాడుతూనే ఉండేది. స్వాతంత్రం వచ్చినప్పుడు గ్రామీణ పేదరికాన్ని అంతం చేయాలంటే పేదలకు సాగు భూమి అందచేయడం ముఖ్యమన్న విషయాన్ని చాలామంది గుర్తించారు. జమీందారీ వ్యవస్థ లేదా భూస్వామ్య విధానాన్ని రద్దు చేయటం ద్వారా మాత్రమే ఇది సాధ్యం అవుతుంది.
రైతు కూలీల సమస్యలు, వారి కోరికలు, ఆశలపై బ్రిటిష్ కాలంలోని ఆందోళనలు దృష్టి కేంద్రీకరించాయి. ప్రభుత్వం పన్నులు తగ్గించాలని, వడ్డీ వ్యాపారస్తుల బంధాల నుంచి, జమీందారుల దోపిడీ నుంచి తమకు విముక్తం చేయాలని వీళ్ళు కోరుకున్నారు. వీళ్ళు కోరుకోవడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే జమీందారీ ఇతర మధ్యవర్తి వ్యవస్థల రద్దు. జమీందారీ వ్యవస్థను రద్దు చేసే చట్టాన్ని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు 1950లలో చేశాయి. బలవంతంగా చాకిరీ చేయించే వెట్టి, బేగార్ వంటివన్నీ కూడా రద్దు చేశారు. దీనివల్ల గ్రామీణ ప్రజల ముఖ్యమైన సమస్య ఒకటి పరిష్కారం అయ్యింది. గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి సమస్య ఒకటి పరిష్కారం అయింది. సో భూస్వాముల ఆధిపత్యం మూడు రకాలుగా ఉందని గుర్తించారు. మూడు రకాలుగా ఉందని ఇక్కడ గుర్తించడం జరిగింది. సో ఒకటి ఇక్కడ భూమి శిస్తు వసూలు, రెండవది సాగు భూమిపై నియంత్రణ. ఇది గుర్తింపు పొందిన కౌలుదారులు సాగు చేస్తున్న భూమి భూస్వాముల కింద నేరుగా సాగవుతున్న భూమి అని రెండు రకాలుగా ఉంది. మూడవది అటవీ భూములు, బంజరు భూములపై నియంత్రణ. సో భూ సంస్కరణ చట్టాలు వీటిని ఎలా పరిష్కరించాయో చూద్దాం ఇక్కడ. సో ఇక్కడ ముందుగా చూసినట్లయితే జమీందారులు భూమి శిస్తు వసూలు చేసే విధానాన్ని రద్దు చేస్తూ చట్టాలు చేశారు. అప్పటి నుంచి భూమి ఉన్న వాళ్ళందరూ ప్రభుత్వానికి నేరుగా పన్ను కట్టాలి. దీనివల్ల జమీందారులు ఆదాయం కోల్పోతారు. కాబట్టి ప్రభుత్వం వాళ్లకు నష్టపరిహారాన్ని అధిక మొత్తంలో చెల్లించాలని నిర్ణయించింది. పన్నుల వసూలు వల్ల సంవత్సరంలో వారికి వచ్చే ఆదాయానికి 20 నుండి 30 రెట్లు అధిక మొత్తాన్ని జమీందారులకు చెల్లించింది. ఇక్కడ సెకండ్ వన్ చూసినట్లయితే గుర్తింపు పొందిన కౌలుదారులు సాగు చేస్తున్న జమీందారుల భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని కౌలుదారులను యజమానులుగా ప్రకటించింది. వీళ్ళు కూడా మధ్య దళారీల ద్వారా కాకుండా నేరుగా ప్రభుత్వానికి పన్నులు చెల్లించాలి. జమీందారులకు నష్టపరిహారంగా చాలా మొత్తం ఖర్చు పెట్టవలసి వచ్చేది. దీనిని ప్రభుత్వం గుర్తించడంతో భూమికి కొంత వెల చెల్లిస్తేనే కౌలుదారులకు భూమి ఇస్తామన్న నియమాన్ని రూపొందించింది. సో ఈ మొత్తం చెల్లించదగిన వాళ్ళు తాము సాగు చేస్తున్న భూములకు యజమానులై భూస్వామ్య వ్యవస్థ దోపిడీ నుంచి బయటపడ్డారు. మొత్తంగా 2 నుంచి 2.5 కోట్ల కౌలుదారులు దీనివల్ల ప్రయోజనం పొంది తాము సాగు చేస్తున్న భూమికి హక్కుదారులయ్యారు. అయితే ఈ వేళ చెల్లించలేని లేదా కౌలుదారుల చట్టబద్ధంగా గుర్తింపు లేని లక్షలాది పేద రైతులు ఎటువంటి ప్రయోజనం పొందలేదు. దాంతో వారు పెద్ద రైతులు మాజీ జమీందారుల భూములలో పనిచేసే వ్యవసాయ కూలీలుగానే మిగిలిపోయారు. మూడోది చూసినట్లయితే కూలీల ద్వారా లేదా కౌలుదారుల ద్వారా సాగు చేస్తున్న జమీందారుల భూములకు వీటిని ఖుద్ కాస్త అంటారు. సో ఇక్కడ చూసినట్లయితే కూలీల ద్వారా లేదా కౌలుదారుల ద్వారా సాగు చేస్తున్న జమీందారుల భూమి, ఇక్కడ జమీందారుల భూమిని ఇక్కడ మనం ఏమని పిలుస్తాము? ఖుద్ కాస్త్ అని పిలవడం జరుగుతుంది. వారే యజమానులుగా ఉంటారని చట్టం పేర్కొంటుంది. సో దీనివల్ల జమీందారులు చాలా వరకు భూమి తమ సొంత సాగులోనే ఉందని ఊహించి దానిపై యాజమాన్యం పొందగలిగారు. సో అంతేకాకుండా కౌలుదారులను పెద్ద ఎత్తున తొలగించి భూమి తమ సొంత సాగులోకి తెచ్చుకోవడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే నాలుగవది కొత్త చట్టాల ప్రకారం ఇక్కడ చూసినట్లయితే ఇంకా ఈ చట్టంలోని వివిధ లొసుగులను ఉపయోగించుకుని అధిక శాతం భూమిపై నియంత్రణ సాధించారు. ఒక వ్యక్తి అత్యధికంగా ఎంత భూమి కలిగి ఉండాలని భూ సంస్కరణ చట్టాలు పేర్కొనటం వల్ల కూడా ఇది జరిగిందని చెప్పవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే కొత్త చట్టాల ప్రకారం జమీందారుల ఆధీనంలో ఉన్న అటవీ బంజరు భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. సో ఆ సమయంలో జమీందారులు చెట్లు కొట్టి అమ్ముకోవటం ద్వారా సాధ్యమైనంత సొమ్ము చేసుకోవటానికి ప్రయత్నించారు. ఈ విధంగా విశాల పరిధిలో అడవులు నాశనం అయ్యాయి. సో ఈ విధంగా అడవులు నాశనం అయ్యాయి. ఏది ఏమైనా పెద్ద ఎత్తున బంజరు భూములు ప్రభుత్వం చేతిలోకి వచ్చాయి. వీటిని అభివృద్ధిపరిచి పేద ప్రజలకు పంచిపెట్టే అవకాశం ప్రభుత్వానికి లభించింది. సో ఇక్కడ చూసినట్లయితే తెలంగాణలో జాగీర్దారీ వ్యవస్థ రద్దు. సో ఇక్కడ చూసినట్లయితే తెలంగాణలో జాగీర్దారీ వ్యవస్థ రద్దు. సో నైజాం రాజ్యం భారతదేశంలో విలీనమైన సమయంలో తెలంగాణ ప్రాంతంలో రైతాంగ పోరాటం ఉధృతంగా సాగుతోంది. స్వతంత్రానికి ముందే 1927లోనే వెట్టి చాకరీని నిర్మూలిస్తూ చట్టం చేశారు. కానీ ఈ చట్టాన్ని అమలు చేయలేదు. అయితే తెలంగాణ సాయుధ పోరాటం బలంగా ఉన్న ప్రాంతాలలో 1948 నాటికి వెట్టి అంతమైంది. 1945 సంవత్సరం నాటికి తెలంగాణ పోరాటం మొదలవుతున్న సందర్భంలో కౌలుదారులకు రక్షణనిచ్చే చట్టాలను నిజాం చేశాడు. దీని కింద కౌలుదారులను నమోదు చేసి వాళ్లకు శాశ్వత సాగు హక్కులు కల్పించడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే హైదరాబాదు స్టేట్ భారతదేశంలో విలీనమైన వెంటనే రాష్ట్ర అధిపతిగా ఉన్న నిజాం తన సొంత ఆస్తిగా ఉన్న సర్ఫ్ ఏ కాజ్ని, అంటే ఇక్కడ నిజాం సొంత జాగీర్ని ఏమంటాం మనం, సర్ఫ్ ఏ కాజ్. సో ఏదైనా ఇంపార్టెంట్ బిట్స్ ఉంటే కనుక నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోండి, అవి మీకు రీజన్గా ఉపయోగపడతాయి. వెట్టి వంటి బలవంతపు చాకరీలను రద్దుపరుస్తూ ఫర్మానాలు జారీ చేశారు. 1949 ఆగస్టు 15న జారీ చేసిన మరొక ఫర్మానా ద్వారా సంస్థానాలు మక్తాలతో సహా చిన్న చిన్న రాజ్యాలుగా ఉన్న జాగీర్లను రద్దు చేశారు. సో ఈ జాగీర్లలో భూమిని సాగు చేస్తున్న ఆధిపత్య కులాలకు ఆ భూముల మీద చట్టాలు లభించాయి. సో హైదరాబాదు జాగీర్దారు నిషేధ చట్టం ప్రకారం కొన్ని రోజులలోనే పెద్ద పెద్ద జాగీర్లను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. సో అందుకు నష్టపరిహారంగా 18 కోట్ల రూపాయలు చెల్లించాలని నిర్ణయించారు. ఈ చట్టం ద్వారా 995 జాగీర్దారులను తొలగించి ఆ భూములను వాటిని సాగు చేస్తున్న రైతులకు ఇచ్చారు. అంతేకాకుండా భూమి శిస్తు తగ్గించారు. భూమి శిస్తు తగ్గించడం జరిగింది. కొత్త ప్రభుత్వం హైదరాబాదు వ్యవసాయ సంస్కరణల సంఘాన్ని ఏర్పాటు చేసింది. భూ కేంద్రీకరణ, ఉత్పత్తి పెంచడం, అప్పుడున్న వ్యవస్థలలో రైతులు, కౌలుదారుల కోరికలను అధ్యయనం చేయవలసిందిగా ఈ సంఘాన్ని కోరారు. ఈ సంఘం మధ్య దళారులను తొలగించడం, భూ యాజమాన్యంపై పరిమితి, భూస్వాముల నుంచి అదనపు భూమిని తీసుకోవటం, కౌలుదారులకు రక్షణ వంటి ముఖ్యమైన సిఫారసులను చేసింది. అయితే ఈ సిఫారసులలో కొన్నింటిని మాత్రమే అమలు చేశారు. సో అన్ని రకాల కౌలుదారులకు రక్షణ కల్పిస్తూ ప్రఖ్యాత హైదరాబాద్ కౌలుదారి చట్టాన్ని 1950లో చేశారు. భూస్వాములకు ఇష్టం వచ్చినప్పుడు మార్చివేసే కౌలుదారులను రక్షిత కౌలుదారులుగా చేశారు. 6 సంవత్సరాలకు పైగా కౌలు చేస్తున్న వారందరినీ రక్షిత కౌలుదారుగా లేదా నామమాత్రపు చెల్లింపుల ఆధారంగా పట్టాదారులుగా చేశారు. దీంతో దీంతో కౌలుదారులను భూమి నుంచి తొలగించడం అంత తేలిక కాదు. సో తరతరాల పాటు కౌలుదారులు ఆ భూమిని సాగు చేయవచ్చు. ఇదే విధంగా 1955లో హైదరాబాద్ ఇనాం భూముల రద్దు చట్టాన్ని చేశారు. సో ఇక్కడ చూసినట్లయితే 1950లో చేసిన భూ సంస్కరణల చట్టాన్ని 1954లో ఒక సవరణ చేశారు. దీని ద్వారా కొన్ని రకాల సాగుదారులకు రక్షిత కౌలుదారు హక్కు కల్పించకుండా భూ సంస్కరణల ఉద్దేశాన్నే నీరుగార్చారు. అంతేకాకుండా ఈ చట్టాలు భూస్వాములకు కోట్లాది రూపాయల నష్టపరిహారంగా చెల్లించమని సిఫారసు చేశాయి. దీనివల్ల ఫ్యూడల్ వ్యవస్థను రద్దుపరిచే భాగాన్ని స్వతంత్ర భారతదేశం భరించాల్సి వచ్చింది. ఇక్కడ చూసినట్లయితే పెద్ద పెద్ద భవనాలు, పశువుల కొట్టాలు, వ్యవసాయ పరికరాలను గతకాలపు భూస్వాముల ఆధీనంలోనే ఉంచారు. సో భూకమతంపై పరిమితి లేకపోవటం వల్ల వేలాది ఎకరాల సారవంతమైన భూములు కుదుకాస్తు కింద భూస్వాముల ఆధీనంలోనే ఉండిపోయాయి. ఇక్కడ కుదుకాస్తు అంటే జమీందారుల భూములు అని, అదేవిధంగా సర్ఫే కాజ్ అంటే నిజాం యొక్క భూమి అని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే భూదాన్ ఉద్యమం గురించి చూసినట్లయితే తెలంగాణ భూస్వామ్య విధానం సాయుధ రైతాంగ పోరాటం పట్ల దేశంలోని చాలామంది ఆందోళన వ్యక్తపరిచారు. భూ కేంద్రీకరణ సమస్యను శాంతియుత పద్ధతుల ద్వారా అంటే భూదాన ఉద్యమం ద్వారా పరిష్కరించాలని సర్వోదయ నాయకుడు ఆచార్య వినోబా భావే భావించాడు. సో భూదానం అంటే భూమి లేని వాళ్ళకి భూమి దానం ఇవ్వటం. అతడు భూస్వాముల నుంచి స్వచ్ఛందంగా భూమిని పొంది దానిని భూమిని లేని వాళ్లకు దానం చేయాలని అనుకున్నాడు. సో 1951 ఏప్రిల్ 18న వినోబా భూదాన ఉద్యమాన్ని ప్రారంభించాడు. భూ సంస్కరణల చరిత్రలో దీనిని ఒక మైలురాయిగా కొనియాడాడు. సో సర్వోదయ ఉద్యమంలో భాగంగా వినోబా బాజీ హైదరాబాద్ దగ్గర ఉన్న శివరాంపల్లికి వచ్చాడు. సో అక్కడి నుంచి యాదాద్రి జిల్లాలోని పోచంపల్లి పాదయాత్ర చేశాడు. పోచంపల్లికి పాదయాత్ర చేయడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే వినోబాజీ, వెదిరే రామచంద్రారెడ్డి, మైసయ్య. ఇక్కడ ఈయన వినోబా బాజీ, ఈయన వచ్చేసి మనకి వెదిరే రామచంద్రారెడ్డి, ఈయన వచ్చి మనకి మైసయ్యగా మనం చెప్పవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గ్రామంలో చెరువు దగ్గర జువ్వి చెట్టు కింద ప్రార్థనా సమావేశాన్ని నిర్వహించాడు. ఆ సమయంలో షెడ్యూల్ కులాలు, సో షెడ్యూల్డ్ కులాలకు చెందిన 40 కుటుంబాలు తమకు భూమిని ఇప్పించమని కోరారు. సో ఆ సమావేశంలో తన తండ్రి జ్ఞాపకార్థం వెదిరే రామకృష్ణారెడ్డి 250 ఎకరాల దానంగా ఇచ్చాడు. 250 ఎకరాలు దానంగా ఇచ్చాడు. భూమిని దానంగా పొందిన మొదటి వ్యక్తి ఎవరంటే మైసయ్య. ఇక్కడ మనకు మైసయ్య ఫోటో చూడవచ్చు. ఈ ఘటనతో స్ఫూర్తి పొందిన వినోబాజీ భూదాన ఉద్యమాన్ని చేపట్టాడు. సో ఆ తర్వాత దీన్ని గ్రామదాన ఉద్యమంగా మార్చాడు. దేశవ్యాప్తంగా 44 లక్షల ఎకరాల భూమిని దానంగా పొందాడు. అయినప్పటికీ సారవంతమైన భూములు ఎక్కువ మోతాదులో భూస్వాముల ఆధీనంలోనే కొనసాగుతుండడం వల్ల ఈ ఉద్యమం దేశంలోని భూ సమస్యను పెద్దగా ప్రభావితం చేయలేకపోయింది అని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అనేక చట్టాలను సరిగా అమలు చేయలేదు. వీటి అమలులో జాప్యం వల్ల ఎక్కువ మంది భూస్వాములు వీటిని తమ ప్రయోజనానికి వాడుకున్నారు. సో కౌలుదారి చట్టాలలోని లొసుగును ఆధారంగా చేసుకొని జమీందారులు కౌలుదారుల నుంచి భూములను తిరిగి తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. జమీందారీ వ్యవస్థ రద్దు తర్వాత వాళ్ళు ఆ భూముల్ని తమవేనంటూ పెద్ద పెద్ద భూస్వాములుగా మిగిలారు. సో ఈ భూములను పరిశ్రమలు నెలకొల్పడానికి మళ్లించారు. ఉదాహరణకు చెల్లపల్లి జమీందారు పంచదార కర్మాగారం కింద 2650 ఎకరాలు చూపించాడు. కాలక్రమంలో భూస్వాములు ఆంధ్రాలో పారిశ్రామికవేత్తలుగా మారారు. సో తెలంగాణలో భూస్వాములు 21వ శతాబ్దంలో సైతం తమ పెత్తనాన్ని కొనసాగించారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే భూ పరిమితి చట్టం 1972-75 జమీందారు వ్యవస్థ రద్దు వల్ల భూ కేంద్రీకరణ సమస్య పరిష్కారం కాలేదు. సో ఇక్కడ చూసినట్లయితే పట్టిక 1 చూస్తే 1955-56 భూ సంస్కరణలు పూర్తి అయిన తర్వాత సగానికి పైగా రైతాంగ కుటుంబాలకు 2 హెక్టార్ల కంటే తక్కువ భూమి ఉందని తెలుస్తుంది. అంటే ఒక హెక్టార్ అంటే మనకి 2.5 ఎకరాలుగా మనం ఇక్కడ చూడాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో సాగులో ఉన్న భూమిలో 38% ఇంకా భూస్వాముల ఆధీనంలోనే ఉంది. పెద్ద సంఖ్యలో ఉన్న భూమి లేని దళితులు భూమి కోసం ఉద్యమిస్తున్నారు. సో మరిన్ని భూ సంస్కరణలు చేయాలంటూ కిసాన్ సభలు ఆందోళనలు చేపట్టాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆందోళనలు చేపట్టాయి. సో ఇక్కడ మనకి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లలో భూ కమతాలని 56 2006 మధ్యలో ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చూడవచ్చు మనం. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ 1955 56 మధ్యలో ఉన్నటువంటిది 80 81 మధ్యలో, 2005 2006 మధ్యలో ఇక్కడ చూపించడం జరిగిందనమాట. ఇక్కడ భూ కమతాలలో వాటా, సాగు భూమిలో వాటా, అదేవిధంగా భూ కమతాలలో వాటా, సాగు భూమిలో వాటా ఇయర్ వైజ్ మనకి ఇక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ సన్నకారు రైతులు 5 ఎకరాల లోపు చూసినట్లయితే మనం ఇక్కడ భూ కమతాలలో వాటా చూసినట్లయితే 58%, అదేవిధంగా ఇక్కడ భూ సాగులో వాటా చూసినట్లయితే 18%. సో ఇక్కడ చిన్న రైతులు అంటే 5 నుంచి 25 ఎకరాలు ఉన్నవాళ్ళు 32% ఏమో భూ కమతాలలో వాటా, 44% ఏమో భూ సాగు భూమిలో వాటా అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. అదేవిధంగా పెద్ద రైతులు చూసినట్లయితే 25 ఎకరాలకు మించి ఇక్కడ 10% భూ కమతాలలో వాటా, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకి సాగు భూమిలో వాటా 38%. అది క్రమంగా ఇక్కడ మనకి మారుతూ ఉండడం మనం ఇక్కడ చూడవచ్చు అనమాట. ఇయర్ వైజ్ ఒకసారి చూసుకున్నట్లయితే. సో ఇక్కడ చూసినట్లయితే ఆర్థిక అంశాలు, గణాంకాల సంచాలకులు హైదరాబాద్ అని ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, పట్టికను చదవటం 1955-56కు సంబంధించిన గణాంకాలను జాగ్రత్తగా చదవండి. భూ సంస్కరణల తర్వాత 5 ఎకరాల కంటే తక్కువ ఉన్న సన్నకారు రైతులు 58%గా ఉన్నారు. సో రైతుల సంఖ్యలో సగం కంటే ఎక్కువ ఉన్నప్పటికీ వాళ్ళు 20% కంటే తక్కువ భూమి ఉంది. సో ఇక్కడ ఇంకొక వైపు 10% ఉన్న పెద్ద రైతులు భూస్వాముల కింద మొత్తం సాగులో 38% ఉంది. సో భూ సంస్కరణలు అమలు జరిపిన తర్వాత 1970 దశకంలో చాలా మార్పులు వచ్చాయి. సన్నకారు రైతులు ఇక్కడ మనకి ఎంతుందో ఇక్కడ వ్యయం అయితే మనకు చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వం భూకమతాలకు పరిమితి విధించి అదనంగా ఉన్న భూమిని స్వాధీనం చేసుకుని భూమి లేని కూలీలకు సన్నకారు రైతులకు తిరిగి పంచాలని వారు కోరుకున్నారు. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొని ఉంది. దీనిని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం ఇక్కడ భూకమతాలకు పరిమితి విధిస్తూ పేదలకు భూ పంపిణీ చేయడానికి రెండవ దశ భూ సంస్కరణలు చేపట్టింది. 1972 తర్వాత దీనికోసం చాలా రాష్ట్రాల్లో భూ పరిమితి చట్టాలను చేశారు. భూ పరిమితి చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ శాసనసభ శాసనమండలి 1972 సెప్టెంబర్లో ఆమోదించారు. ఈ చట్టం 1975 జనవరి నుంచి అమల్లోకి రావడం అయితే జరిగిందనమాట.
సో ఇక్కడ చూసినట్లయితే 5 మంది సభ్యులు ఉన్న కుటుంబాన్ని ఒక యూనిట్గా చట్టం ప్రకటించింది. 5 మందిని ఒక యూనిట్గా. సో 5 మంది సభ్యులున్న కుటుంబానికి గరిష్టంగా 10 నుంచి 27 ఎకరాలు నీటి వస్తున్న భూమి, అదేవిధంగా 35 నుంచి 54 ఎకరాలు మెట్ట భూమి ఉండవచ్చు. అంటే ఇక్కడ ఒక యూనిట్కి ఎన్ని ఉండాలి? సాగు భూమి అంటే నీటి వస్తున్న భూమి ఏమో 10 నుంచి 27 ఎకరాలు ఉండొచ్చు. అదేవిధంగా మెట్ట భూమి అయితే 35 నుంచి 54 ఎకరాలు ఉండవచ్చు. దానికి అదనంగా ఉన్న భూమిని మిగులు భూమిగా ప్రకటించి ప్రభుత్వం తీసుకుంటుంది. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా 8 లక్షల ఎకరాలను మిగులు భూమిగా ప్రకటించారు. వీటిల్లో 6,41,000 ఎకరాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అందులో 5,82,000 ఎకరాలను 5,40,000 మంది భూమి లేని పేద సన్నకారు రైతులకు పంచిపెట్టింది. అవసరమైన దానికి చేయదగిన దానికి పోలిస్తే ఇది చాలా తక్కువ. సో భూస్వాముల పన్నాగాల వల్ల ప్రభుత్వానికి అంతగా రాజకీయ నిబద్ధత లేనందువల్ల ఈ చట్టం సరిగా అమలు కాలేకపోయింది. సో అనేక మంది భూస్వాములు అధికారుల ముందు తప్పుడు ధృవీకరణలు చేసి అదనపు భూమిని వెల్లడి చేయలేదు. చట్టం వస్తుందని ముందుగానే తెలిసిన అనేక మంది భూస్వాములు తమ భూములను దగ్గర బంధువులు, స్నేహితులు, జీతగాళ్ళ పేరు మీద కూడా బదిలీ చేశారు. భార్యాభర్తలను వేరువేరు కుటుంబాలుగా చూపించడానికి కోర్టుల ద్వారా ఉత్తుత్తి విడాకులు పొందిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా చట్టం ప్రకారం అదనపు భూమి ఉన్న రైతులు కూడా తమ భూములను కాపాడుకుని మిగులు భూమిని చూపించలేదు. ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటున్న మిగులు భూమిలో చాలా వరకు సాగు పనికిరాదిగా ఉంది. పట్టిక 1లో 2005, 2006కు సంబంధించిన గణాంకాలు చూస్తే అధిక శాతం అంటే 83% రైతులు సన్నకారు రైతులని, వాళ్ళ కింద భూమి సాగు భూమిలో సగం ఉందని అర్థం అవుతుంది. సో ఇందుకు విరుద్ధంగా 1% మాత్రమే ఉన్న భూస్వాముల ఆధీనంలో 6% భూమి ఉంది. సో ఇక్కడ పెద్ద భూస్వాములు తమ భూములను చిన్న కమతాలుగా విభజించి వాటిని అక్రమంగా స్నేహితులు, జీతగాళ్ళ పేరు మీద మార్చినందువల్ల కూడా గణాంకాలు గణాంకాలు ఇలా ఉన్నాయి. సో భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి కొనసాగింది. భూపరిమితి చట్టాలను సమర్థవంతంగా అమలు చేసిన రాష్ట్రాల్లో పశ్చిమ బెంగాల్ ఒకటి. సో పశ్చిమ బెంగాల్లో కరెక్ట్గా దీన్ని అమలు చేయడం అయితే జరిగింది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కృతనిశ్చయంతో వ్యవహరించి సన్నకారు రైతులు, భూమి లేని పేదలను సమీకరించి భూ పరిమితి చట్టాలు అమలయ్యేలా చేసింది. ఫలితంగా ప్రభుత్వం 12,94,000 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుని అందులో నుంచి 10,64,000 ఎకరాల భూమిని 26,51,000 కుటుంబాలకు పంచిపెట్టింది. సో రాజకీయ నిబద్ధత ఉంటే చట్టాలను సమర్థవంతంగా అమలు చేయవచ్చని, పేదలకు ఆస్తులు, భూ వనరులు దక్కేటట్లు చేయవచ్చని ఇది నిరూపిస్తుంది. సో ఈ విధంగా మనం జమీందారీ వ్యవస్థ గురించి చూడవచ్చు. ఇక్కడ కీలక పదాలు కనుక చూసినట్లయితే భూపరిమితి, జహగీర్దారీ వ్యవస్థ, ఫర్మానా, కౌలుదారి చట్టం, భూదాన ఉద్యమం, సర్ఫేఖాస్, భూకమతం, బేగార్ లేదా వెట్టి, నష్టపరిహారం, ఇవన్నీ కూడా మనం కీలక పదాలుగా చెప్పవచ్చు. ఇంకా చాలా కీలక పదాలు అవుతున్నాయి. అంటే జాగీర్దారీ వాళ్ళ భూమిని ఏమంటారు, ఇక్కడ నిజాం భూమిని ఏమంటారు, సో అదేవిధంగా వెట్టి, వేగార్, భూదాన్ ఉద్యమం గురించి ఎవరు పోరాటం చేశారు, ఎవరు మొదటగా 270 ఎకరాల భూమిని దానంగా ఇచ్చారు, సో అవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి, నేనైతే మీకు రెస్పాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you, జై హింద్.